Hello, welcome to my channel Nagu's cooking. బాగున్నారా అందరూను? నేనైతే మటుకి పెళ్ళిళ్ళు చేసి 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 చాలా సిక్ అయిపోయాను. చాలా ఒంట్లో అయితే అసలు బాగాలేదు, అందుకే వీడియోస్ అన్నది పోస్ట్ చేయట్లేదు. లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, సారీ ఫర్ that. అయితే ఈరోజు స్వీట్ చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నాను అన్నది వీడియో ఫుల్ ఎంత చూడండి. ఎందుకు ఈ స్వీట్ అన్నది చేస్తున్నాను అన్నది మీరు వీడియో మొత్తం కంటిన్యూ చూస్తేనే నేను స్వీట్ ఎందుకు చేస్తున్నాను మీకు నేను చాలా సంతోషంతో చేస్తున్నాను. ఈ స్వీట్ ఫుల్గా చూసి క్లైమాక్స్లో అన్నది నేను చెప్తాను. ఈరోజు నేను చేయవలసిన స్వీట్ ఏంటంటే చెన్నై పాయసం. ఇది చెన్నై వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు. మా అటు సైడ్ నుంచి నాకు మాకు పిన్ అవుతారు ఆవిడ, ఆవిడ చెప్పారన్నమాట ఈ రెసిపీ. ఆల్రెడీ నా ఛానల్లో స్టార్టింగ్లోని అన్నది చేశాను నేను, కానీ ఈ స్వీట్ అన్నది అందరికీ ఇష్టం అని చెప్పి మళ్ళీ ఇదే స్వీట్తో అన్నది ఈరోజు సంతోషమైన విషయం వల్ల ఇదే స్వీట్ చేస్తున్నాను. సేమియా పాయసం చేద్దామా ఇది చేద్దామా అని ఆలోచిస్తుంటే నాకు ఇదే చేయాలనిపించింది. అందుకే ఈరోజు చెన్నై పాయసం అన్నది చేస్తున్నాను. ఇంకా అంతే, అదొకటే చేస్తున్నాను. ఇంకోటి చేద్దామని అసలు చెప్తున్నా, పెళ్ళిళ్ళు చేసి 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 ఆ వీడియోస్ అన్నది కొద్దిగా చేయలేకపోతున్నాను. అంటే సమ్మర్ ఒకటి ప్లస్ ఈ పెళ్ళి వల్ల చాలా నీరసం అయిపోయాం. కొంచెం హెల్త్ బా కొంచెం డిస్టర్బ్ అవ్వడం, అంటే కొంచెం స్టమక్ పెయిన్స్ అవి రావడం, ఎక్కడ పడితే అక్కడ చెత్త తినేసి అసలు ఎలా తిన్నామో కూడా తెలియదు అసలు ఈ పెళ్ళిలోని అంత ఇదిగా తినేసాం అసలు. ఇంకా అయిపోయిందిలేండి, ఇంకా పెళ్ళి అయిపోయింది. ఇంక మీకు కంటిన్యూ వీడియోస్ అన్నది వస్తుంది. మధ్యలో నేను మీకు కొన్ని కొన్ని వీడియోస్ అన్నది చెప్తాను ముందు వీడియోస్లోని, ఏంటి దేనికి సంబంధించి వీడియోస్ తీస్తున్నాను అన్నది, ఓకేనా? ఇప్పుడు నేను మీకు చెన్నై పాయసం కోసం ఏం కావాలో చూడండి. ఫస్ట్ ఒక లీటర్ పాలండి ఇవి. నెక్స్ట్ బాస్మతి రైస్, అలాగే కండెన్స్డ్ మిల్క్, షుగరు, యాలకుల పొడి, బాదం పప్పు, జీడిపప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవే. కొంచెం నెయ్యి, ఎక్కువ పడదు, కొంచెం నెయ్యి, ఒక రెండు చెంచాలు ఇలా నెయ్యి పడుతుంది. పాలు అన్నది ఇంత నిండా అయితే నాకు క్యారెట్స్ వస్తాయి పాలు. ఆవు పాలు, నేను ఆవు పాలు తీసుకున్నాను. మీకు నచ్చితే ఇంకా గేదె పాలు అవి అయితే మరీ క్రీమీగా వస్తుంది, అంటే కొంచెం థిక్గా వస్తుంది. నాకు ప్రజెంట్ ఆవు పాలే మేము వాడుతాం కనుక ఆవు పాలు, గేదె పాలు అన్నది వాడము ఎక్కువ. అంటే ఫస్ట్ నుంచి అలవాట్లేదండి, ఇప్పుడు కాదు, గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఆవు పాలే వాడుతాం, అందుకే ఆవు పాలు చెప్తున్నాను. ఫస్ట్ బాస్మతి రైస్ అన్నది ఏమీ నానబెట్టుకోవద్దు. ఇలా కుక్కర్లో వేసుకొని రెండుసార్లు నీట్గా కడిగేసుకొని, నేను ఈ గ్లాస్కి లీటర్ పాలకి ఈ గ్లాస్కి ఇక్కడికే తీసుకున్నాను రైస్. అంటే ఒక వంద గ్రాములు ఉంటుంది రైస్, అంతకు మించి ఉండదు. రైస్ చాలా తక్కువ తీసుకోవాలి ఈ చెన్నై పాయసానికి అన్నది. ఎందుకు తక్కువ తీసుకోవాలి మీరు వీడియో అన్నది చూస్తున్న కదా తెలుస్తుంది, అంటే వండి కలిది తెలుస్తుంది అనమాట. ఇవి నీట్గా కడుక్కొని ఒక్క గ్లాస్కి గ్లాసే నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం మనకి పలుగ్గానే ఉడకాలి, మరీ మెత్తగా ఉడికితే బాగోదనమాట. ఎందు సగం మనకి పాల్లో ఉడకాలి.
సగం కుక్కర్లో ఎందుకు వేస్తున్నానంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అందులో పరవన్నానికి వేసుకున్నట్టు. కానీ మీకు నేను ఆ టెక్స్చర్ రావాలంటే ఇలా ఒకసారి ఉడికించుకుంటే టైం టేకింగ్, అంటే టైం అన్నది కొంచెం తగులు, లేకపోతే అందులో వేసి అది దగ్గరికి ఇది ఒక రైస్ ఇది నాలుగు ముక్కల కింద అవ్విలాగా అన్నది ఉడకాలి, అది టైం పడుతుంది కదా. అందు గురించి అని ఫస్ట్ ఒక్క ఒక్క గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ బియ్యానికి ఒక్క విజిల్కి స్టవ్ అన్నది కట్టేసుకుందాం. ఇది విజిల్ అన్నది పెట్టుకుంటున్నాను. ఇలా ఒక విజిల్కి కుక్కర్ అన్నది పెట్టుకున్నాము. ఇప్పుడు పాలు అది కూడా మరగబెట్టుకునే విధానం, ఇది ఉడికి కన్నా పెట్టుకోవచ్చు. పాలు పాలు వెంటనే కాగిపోతాయి కదా. ఇది ఉడికిన తర్వాత ఏం చేయాలన్నది చూస్తే ఇంకా తెలుస్తుంది. అందుకే అది ఉడికి వరకు వెయిట్ చేద్దాం. సిల్వర్ తెపాలాల్లో వండుతున్నారు ఏంటో ఇప్పుడు నాన్ స్టిక్ వండ, నాన్ స్టిక్లో వండకపోవడం అన్నది కరెక్టేలేండి, అది మట్టుకు తెలుసు. ఎందుకంటే అది మొత్తం లేయర్స్ ఉంటుంది కదా. కానీ అందరూ అందులోనే వండుతాం. ఎందుకంటే అమలాట్లో నేనైతే ఎక్కువ సిల్వరేనండి. అంటే వండితే ఏ వంట ఇందులో సెట్ అవుతుందో అదే పెట్టుకుంటాను తప్ప ఇది వండకూడదు అది వండ. ఇది కూడా ఆరోగ్యం నుంచి మా పిన్నిగారి బలవంతాన్ని కొన్నాను, ఒక నాలుగైదు కొన్నానులేండి. ఇవి కొనలేదన్ను అప్పుడు కొన్న గిన్నె. ఇందులో మీ మెయిన్ మొట్టమొదటి వీడియో పాయసమే చేసి చూపిద్దాం అని చెప్పి నేను వాడుకుంటా అలా ఉంచాను. ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది వెళ్ళి వచ్చాం. ఇప్పుడు ఇందులో లీటర్ పాలు, పాలు కూడా మేము ప్లాస్టిక్లో తీసుకురాను, సైట్ నుంచి వస్తాయి. ఇవి లీటర్ లీటర్న్నర పాలు ఉంటాయి, చిక్కటి పాలు, నీళ్ళు కలపలేని పాలు. అంటే ఆవులు ఉన్నాయి, అక్కడి నుంచి ఇలా క్యారేజ్లోనే తీసుకొస్తారు. ప్లాస్టిక్ బాటిల్స్ ఇవైతే వాడనులేండి, ఎందుకు అనవసరంగా తావు కామెంట్లు ఎదుర్కోవాలి. మా అబ్బాయి ఇంకా ఇప్పుడు చెప్తున్నాడు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ పెట్టకమ్మా ఫ్రిడ్జ్లోని, గాజీ పెట్టు అని. అంటే నేను కొన్ని తాగడానికి నానబెట్టుకుంటాను, అవి అయితే గాజీలోనే ప్రిఫర్ చేసుకుంటాను. ఈ మా బాబు ఇప్పుడు ఏంచి ప్లాస్టిక్ వాటర్ బాటిల్ గాజు సీసాలు అవి పిల్లలు ఎక్కడ ఉంచుతారండి, ఇరగ్గొట్టిరా ఏంటో. ఒక్కొక్కరు ఏది చూస్తే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేసి ఏది చూస్తే అదే చేయాలనిపిస్తుంది. అయితే ఈ గిన్నెలు నాకు ముచ్చట వేస్తే నేను కొన్నానులేండి, ఇందులో వండాలని ఏమీ లేదు, మీకు నచ్చిన గిన్నెలు. యాక్చువల్ మేమైతే ఇంట్లోని పూజలు గది పరమాన్నాలు వండామంటే ఇత్తడి గిన్నెలు, ఇలాంటి గిన్నెల్లోనే. షోయింగ్గా ఇప్పుడు ఇన్ని మోడల్స్ వచ్చేసాయి కానీ మాకైతే ఒకటే షేప్ ఇత్తడి గిన్నె, దాంట్లో మూడు సైజెస్ ఉన్నాయి నా దగ్గర, వాటిల్లోనే వండుతాం. ఎప్పుడైనా పూజకి కావాలన్నా పరమాన్నం ఎప్పుడు చేయాలన్నా అది కానీ, అంటే నాన్ వెజ్ వండలేని గిన్నెల్లో వండుతాం. స్టీల్వి కింద లేయర్స్తో వస్తాయి నా స్టీల్, ఇప్పుడు కాదు సోషల్ మీడియా పుట్టకముందే నేను కొనేసాను ఆ గిన్నెల సెట్స్. మీరు చూస్తున్నా మరి పైన షెల్ఫ్లు తీస్తే అన్ని గిన్నెలే గిన్నెలు, అసలు ఎన్ని గిన్నెలు కొంటానంటే ఈసారి ఇది వచ్చి మా వారు అదే తిడుతూ ఉంటారు, బోల్ గిన్నెలు కొనేస్తావు అని. ఇప్పుడు ముచ్చట్లు ఆపేసి అది ఉడికి వరకు వెయిట్ చేద్దాం. పాలు పక్కన పెట్టుకోండి, లేకపోతే మీ ఇష్టం మరిగించి ఉంచుకున్నా పర్లేదు. పాలు పెట్టేసుకున్నాను మరుగుతాయి లోపు. ఇప్పుడు రైస్ అన్నది కూడా ఉడికింది. ఇదిగోండి.
ఇది చూడండి, మనకి ఉడక అంటే జస్ట్ లైట్గా ఉడకాలి, ఎక్కువ ఉడకకూడదు. పలుకు పలుకుగానే దించుకోవాలి. ఇది మీరు ఇలాగన్నా మెదుపుకోవచ్చు, లేదంటే మిక్సీ అన్నా చేసుకోవచ్చు. ఒక ట్రిప్ జస్ట్ ఎలాగంటే సరిపోతుంది. నేను ఇది కొంచెం వేడిగా ఉంది కదా, అందు గురించని వేడి మీద ఉంటే మెదిగిపోద్ది. చల్లారిపోయిందంటే మిక్సీలో వేసుకోండి. జస్ట్ ఒక్క ట్రిప్ ఎలా అంటే నూకల్లా చిన్నవి వస్తాయి, అంటే చిన్న చిన్న మెతుకుల్లాగా గింజల్లాగా వస్తుంది అనమాట. అందు లేకపోతే ఇలా మెదిపేసుకోవచ్చు. మెదుపుకునే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారే కాదు, మళ్ళా పాలు వేయగానే ఇది అన్నంలాగా అయిపోతుంది. అందుకనే మిక్సీయే బెటరు. నేనేంటంటే ఇంకా నాకు తెలిసిన దాని మీద నేను చేయగలుగుతాను. మీరు కొంచెం ఒక్క ట్రిప్ మిక్సీ వేసుకోండి. అన్నం చల్లారిపోయింది అనుకో ఈజీగా మిక్సీ అయిపోయింది. వేడి మీద చేస్తే ఏమవుతుందంటే కొంచెం ముద్దగా వచ్చేస్తుంది అనమాట మిక్సీలో. అందుకే వేడి మీద చేయొద్దు. పూర్తిగా చల్లారిపోయింది అనుకుంటే రైస్ ప్లేట్లో తిరగేసుకొని చల్లారిపోయినప్పుడు మిక్సీ వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇది వేడిగా ఉంది కదా, ఇంక ఇది చల్లారి మిక్సీ చేయాలని కొంచెం టైం పడుతుంది, అందుకని ఇలా పాలు పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకుందాం. మరగక్కర్లేదు, ఎందుకంటే ఈ అన్నంతో పాటు పాలు మరిగితే అన్నం కూడా ఉడకాలి కదా, అందు గురించి అని నేను ఇలా వేసుకున్నాను. కొంచెం ఇది దగ్గరుండి చేసుకునే ప్రాసెస్ ఇది. ఇప్పుడు కొంచెం బాదం పప్పు జీడిపప్పు కట్ చేసుకుందాం. ఇలా ఒక బాదం పప్పు ఇలా మూడు వచ్చేలాగా, నానబెట్టుకుని కాదు పచ్చివేయి. అది స్టవ్ మీద పెట్టేసి మనం ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవచ్చు. బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే ఇది బాగుంటుంది. ఇంచుమించు టేస్ట్ మీకు ఎలాగుంటుందంటే ముస్లిమ్స్ది ఏదో కీర్ అంటున్నారు, అది ఏం కీరు ఏదో చెప్తున్నారు, ఆ టేస్ట్ ఉంటుందండి ఇది ఇంచుమించు. ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ ఫోర్ హండ్రెడ్ ఒక లీటర్కి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వేసుకోవాలి, అంటే పెద్ద డబ్బా ఉంటుంది. ఇది నేను చూసుకోకుండా టూ హండ్రెడ్ ఎంఎల్ అన్నది తెప్పించాను. అందుకని షుగర్ ఎక్కువ పడుతుంది. అదే కనుక ఇది దానికి సరిపడ వేసిన షుగర్ ఇంత పడదు. షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా తినేలా ఉంటుంది. పూర్తిగా కండెన్స్డ్ మిల్క్ వేసుకొని చిన్న కప్తో షుగర్ వేసుకుంటే కనుక మనకు కొంచెం షుగర్ పేషెంట్స్ కూడా తినడానికి అవుతుంది. ఇది నాది చిన్నగా చిన్న తెప్పించాను టూ హండ్రెడ్ ఎంఎల్ ఇది. అందుకని షుగర్ అన్నది కొంచెం అరకిలో ఇలా తీసుకున్నాను. లేకపోతే కనుక ఇది ఒకటి సరిపోతుంది మనకి, పంచదార అది వేసుకోకుండా. నా ఆ మిస్టేక్ తెప్పించడానికి మాకు దగ్గరలో అంత అవైలబుల్ ఉండదు. సూపర్ మార్కెట్కి మళ్ళీ ఆన్లైన్లో పెట్టుకోవాలి. నేను ఏదైనా తెచ్చుకోవాలంటే కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అన్నీ దొరకవు మేమున్న ఏరియాలో. అంటే కొంచెం యూట్యూబుల్లో చూ సింపుల్గా ఉన్నాయి తెచ్చి చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది, కానీ కొన్ని వంటలే కొంచెం రిచ్గానే చేయాలి. ఇది రిచ్గానే ఉంటుంది ఈ స్వీట్, అసలు చాలా రిచ్గానే అనిపిస్తుంది. అందు గురించే నేను కండెన్స్డ్ మిల్క్ అన్న ఎప్పుడూ ఉంటుంది, కేక్స్ చేస్తాను కదా ఎప్పుడూ ఉంటుంది. ఈరోజు నా అవసరానికి అది లేకుండా పోయింది. ఇలాగే బాదం పప్పు జీడిపప్పు కట్ చేసి పెట్టుకుందాం. మీకు ఎన్ని అయితే ఎన్ని అవసరమైతే అన్ని తీసుకోవచ్చు, పర్టికులర్గా ఇన్నే చేసుకోవాలని ఏమీ లేదు. మీకు ఎంత పప్పు అదే ఎంత టేస్ట్కి ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోవచ్చు, కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఇంక ఇందులో ఇంత మించి ఏమీ వేసుకోండి డ్రై ఫ్రూట్స్. కదుకా కీరు ఏదో అంటారు అందు వాళ్ళైతే ఖర్జూరం వేస్తారు. నేను ఇంకా ఇది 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 వేరు అది వేరు కదా, కానీ టేస్ట్ ఇంచుమించు దగ్గర దగ్గర ఆ టేస్టే ఉంటుంది. పెళ్లి వీడియో అన్నది అందరూ చాలా బాగా ఆదరించారండి, చాలా బాగా వచ్చింది రెస్పాండ్. కానీ ఈ పెళ్లి దయ అంటూ నాకు చాలా మంచిగా జరిగింది. ఏంటంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ పరిచయం అయ్యారు. అయితే ఈవిడ ఎక్కడో చూసాము అన్నది వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళు నేను కలవడం అన్నది చాలా సర్ప్రైజ్గా అన్నది జరిగాయి. కొన్ని కొన్ని మెమరీస్ అన్నది నాకు ఈ పెళ్ళిలో కొంచెం ఉన్నాయి. కొత్త కొత్తగా ఉన్న అసలు యూత్ బాయ్స్ అసలు ఫ్రెండ్స్, మా అబ్బాయి ఫ్రెండ్స్, అదే మా పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి పార్టీ ఇచ్చాను. ఆ పార్టీ ఎందుకు ఇచ్చానో కూడా చెప్తాను. ఆ పిల్లలందరికీ, మా పిల్లలు కూడా ఆడపడుచు పిల్లలు అందరూ వేరే ఊర్ల నుంచి వచ్చారు కదా, అందరికీ పిల్లలందరికీ గట్టిగా గట్టిగా వేసారులేండి. నాకు బిల్లు మట్టుకి గట్టిగానే వేసారు, తక్కువ కాదు. ఓన్లీ పిల్లలంగా ఒక ఇరవై మంది వెళ్ళారు. మా మా బాబాల ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళారు. అంటే ఇది సెలబ్రేషన్గా వాళ్ళకి ఇచ్చాను అనమాట, నేను పార్టీ కింద ఇచ్చాను వాళ్ళకి. అందరూ కూడా కొత్త కొత్తగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ మీట్ అవ్వడం, వాళ్ళు చాలా హ్యాపీగా నాకు చెప్పడం, మిమ్మల్ని ఎక్కడో చూసాం ఇలా కొన్ని ఇలా ఇలాంటివి చాలా హ్యాపీ ఇస్తుంది. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాను బాదం పప్పు జీడిపప్పు.
ఇలా కట్ చేసి పెట్టుకోండి. పప్పు ఇలా తీసుకొని చేత్తో గుప్పుడు గుప్పుడు మిక్సీకి కానీ లేదంటే దంచుకోవడం. అదే ఇలా అమ్మల దశ కొద్దిగా అయితే కనుక దంచుకుంటే ఇది మరీ మెత్తగా అవ్వకూడదు, జస్ట్ క్రష్ చేసినట్టే మిక్సీ చేసుకొని వద్దాము. ఈలోపు ఈ పక్కన పెడుతున్నాను. ఇలా బాదం జీడిపప్పును కొంచెం జస్ట్ ఇలా క్రష్ లేదా దంచుకున్నా సరిపోతుంది, లేకపోతే అట్ల కర్రతోటి ఇలా మెదుపుకున్నా సరిపోతుంది. మిక్సీకి జస్ట్ ఇలా బ్లెండ్ చేశాను. ఇప్పుడు రైస్ అన్నది వేసిన కాంచి ఇలా ఉండలు కడుతుంది, ఒకసారి చూడండి. అంటే ఉండల రైస్ ఎప్పుడైతే మనం అన్నం వండి కలుపుకుంటామో ఉండ కడుతుంది. ఆ ఉండ కట్టకుండా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి. చిక్కటి పాలండి, నీళ్ళు కూడా వేసుకోలేదు నేను. చిక్కటి పాలు అయితేనే మీకు ఆ టేస్ట్ వస్తుంది. పాల ప్యాకెట్స్తోనే చేసుకోవచ్చు, పాల ప్యాకెట్స్ చిక్కగానే కదా ఉంటున్నాయి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది ఉడకాలి కదా, మరి ఇది పచ్చివాసన వస్తుంది ఉడకపోతే. ఎందుకంటే ఇది మనం ఏమీ వేయించుకోలేదు, డైరెక్ట్ మిక్సీ చేసుకున్నాం అంతే. చాలా బాగుంటుందండి పాయసం, అసలు తినేకల్ది కూడా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది కూడా వేసి అలా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించాలి. స్మెల్ అయితే అసలు ఇంకా పంచదార అది వెయ్యపోయినా యాలకుల పొడి వేయకపోయినా మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఉండలు ఆ రైస్ అన్నది ఉండ అన్నది ఉండకూడదు, అలా ఉడకనివ్వాలి. మీడియం ఫిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. అలా మూత పెట్టుకోవచ్చు. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలిపి పెట్టుకోండి. అలాగా మూత పెట్టుకోండి. సైడ్కి వచ్చి ఇలా పొంగిపోతుంది. అందుకు సేమ్ అన్నం ఉడికినట్టే అలా ఉడకనే మధ్య మధ్యలో కలిపి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనకి నూకల్లా అంటే చిన్నగా అయిపోవాలి రైస్. అది మనం అలా ఉడికించుకొని కలుపుకుంటేనే అవుతుంది. నార్మల్ రైస్ అనుకోండి అవ్వదు, అంటే డైరెక్ట్ రైస్ వేసుకుని. ఇప్పుడు మనం ఇదంతా కూడా ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, జీడిపప్పు బాదం పప్పు పౌడరు. ఇప్పుడు ఇందులో పంచదార వేసుకుందాం. ముందు కండెన్స్డ్ మిల్క్ వేద్దాం మొత్తం కూడా. ఇంకొక డబ్బా ఉండుంటే అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయితే లీటర్ పాలకి కరెక్ట్ సరిపోద్ది మెజర్మెంట్ అసలు. ఇంకా షుగర్ అవాయిడ్ చేయడానికి అనేది ఇది, కానీ ఇది వేస్తుంది దీని టేస్ట్. ఇప్పుడు కొంచెం షుగర్, ఇదంతా వేయట్లేదండి, స్వీట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కరగనిద్దాం.
షుగర్ కానీ చాలా పోతే ఇంకొంచెం వేసుకోవచ్చు, పంచదార కరిగితే తెలుస్తుంది. ఇప్పుడు జీడిపప్పును బాదం చూపించాను కదా, వేయించుకుందాం. కొద్ది కిస్మిస్ను రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నాను. ఇందులో బాదం పప్పు అలాగే జీడిపప్పు. దీనికి నట్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. వేయించుకుంటే కొంచెం గోధుమ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొద్ది కిస్మిస్ కూడా తీసుకుంటున్నాను. వెంటనే వేగిపోతాయి కదా, అందు గురించి అని వేయలేదు. కొద్ది కిస్మిస్ కూడా వేద్దాం. నట్స్ ఎంత తగిలితే నోటికి అంత బాగుంటుంది పాయసం. మనకి ఇక్కడ ఉడుకుతుంది. అంటే ఈ స్టవ్ అయితే మీకు కన్వీనియంట్గా ఉంటుందని ఇది ఇవతల స్టవ్ మీద మార్చేసాను. ఇది ఇలా వాటరీగానే ఉంటుంది, చిక్కగా అంటే గట్టి పడిపోదు అనమాట. ఇప్పుడు కిస్మిస్ ఇవి పక్కన పెట్టేసుకుందాం. దగ్గర పడిందండి. అలా మనం కొంచెం కాసి మరగాలి ఎక్కువసేపు. మరిగితేనే మీకు ఆ చిక్కదనం అన్నది వస్తుంది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి యాలకుల పొడి వేసుకొని ఒక్కసారి కలుపుకొని దించేసుకుంటే మనకి చెన్నై పాయసం అన్నది రెడీ అయిపోతుంది. అప్పుడు మనం నేతిలో వేయించుకున్నవి వేసుకుందాం. పాయసంలో ఇప్పుడు ఇది జీడిపప్పు అది ఉంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్భుతం. అమృతం ఎలా ఉంటుందో అయితే నాకైతే తెలియదు, కానీ అమృతం కంటే బాగుంటుంది. ఇక్కడ మీకు బాండీ కూడా సేమ్ అమృతం గిన్నెలాగా అనిపిస్తుంది. గిన్నె అయితే నాకు చాలా ముచ్చటేస్తుంది. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, ఈ గిన్నె మీకు నచ్చిందేమో అనేది, ఉంటే సరదాకి. అయితే ఇప్పుడు పాయసం ఎందుకు చేస్తాను అన్నది చెప్తాను. నాకు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటారు. ఆ ఆనందంతో అన్నది నేను చేశాను.
చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. నిజంగా చాలా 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 thanks అండి. నాకు తెలిస్తే కనుక మీకు ఏదోటి నిజంగా చేసి పెట్టాలి నా సబ్స్క్రైబర్స్కి అనిపించేలాగానే చాలా సంతోషం వేసింది. అయితే టూ థౌజండ్ ఎప్పుడయ్యారంటే వన్ వీక్ అవుతుందండి టూ థౌజండ్ దాటి. కానీ నాకు ఈ పెళ్లి హడావల్లో నేను రివ్యూ అయినా చేయలేదు మీకు. ఆ పిల్లలు అయితే ఇంకా ఎగ్జైట్ అయిపోయి మాకు పార్టీ పార్టీ అంటే దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు మంది పిల్లలు గట్టిగానే ఈడ్చేసారులేండి నన్ను అమౌంట్లో మట్టుకి. వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. అయితే పెద్దవాళ్ళు కూడా మా ఆడవాడు చేయడం, చిన్న ఆడవాడు నేను వచ్చిందా కేక్ కేక్ చేయడానికి కూడా టైం లేదండి. బయట తెచ్చి కట్ చేద్దాము అంటే పెళ్లి వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ ఎలా చేస్తారు లేదు తెలియదు కదా, కొంత ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా అనే కేక్ కూడా కట్ చేయలేదు. నిజంగా ఇది మీకు నేను ఈరోజు చెప్తున్న ఈ పాయసంతో నిజంగా నేను స్వీట్ కూడా ఎంజాయ్ చేయలేదు. ఆ టూ థౌజండ్ మీకు చెప్పకుండా నేను సరదాగా సెలబ్రేట్ చేసుకోవడం నాకు కరెక్ట్ కాదనిపించింది. అందుకనండి చాలా సంతోషం వేసింది. రెండు వేల మంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ చూస్తున్నారంటే నాకు చాలా ఆనందం. అయితే ఈ పెళ్లి వల్ల నాకు కొంచెం బెనిఫిట్ అయిందిరండి. కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవడం, అలాగే ఛానల్ అన్నది గ్రోత్ పెరగడం, వ్యూస్ అన్నది రావడం. ఈ పెళ్లి వాళ్ళంటే మధ్య మధ్యలో కంటిన్యూ వంటలు చూడడం కూడా ఒక్కొక్కరికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొంతమంది అలా ఎంజాయ్ చేస్తున్నారు వ్లాగ్స్ ద్వారాన. కానీ రోజు పెళ్ళిళ్ళు అన్నది ఉండదు కదా. కానీ ఛానల్ అన్నది ఇలాగ అంటే నేను ఆపేద్దాము ఇంకా చెయ్యలేను. అయితే నా ఛానల్ గురించి నేను ఒక వీడియో అన్నది ఖచ్చితంగా చేస్తానండి, చేసి పోస్ట్ చేస్తాను. నేను ఎన్ని ఫేస్ చేశాను అన్నది ఖచ్చితంగా. ఈ టూ థౌజండ్కి రావడానికి ఎంత టైం పట్టిందో కూడా నేను మీకు ఆ బ్లాగ్లో అన్నది చెప్తాను. చాలా సంతోషం వేసింది. అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాకు కూడా పార్టీ కావాలని అడిగారు. వన్ కేక్ చేసుకున్నామండి. వన్ కేక్ అయితే చాలా బాగా చేసాం. కానీ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది నాకు ఈ టూ థౌజండ్కి రావడానికి. ఈ పెళ్లి దయా నిజంగా పెళ్లి వాళ్ళు అనుకోవచ్చు నేను. అలాగే నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా చాలామంది చేశారు. అలాగే ఛానల్ అనేది ఆదరిస్తున్నాను. ఫైవ్ థౌజండ్కి ఖచ్చితంగా నేను పార్టీ అనేది మా వాళ్ళకి ఇస్తాను, ఇవ్వాలి కూడా. ఎందుకంటే వాళ్ళు అడిగినందుకైనా సరే ఇవ్వాలి. ఆ ఫైవ్ థౌజండ్ ఎప్పుడు అవుతారో వెయిట్ చేయాలి. నేను కంటిన్యూగా వీడియో అన్నది అప్లోడ్ అన్నది చేయలేకే సగం స్టాప్ అవుతుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందుకు చేశానండి ఈరోజు చెన్నై పాయసం. నాతో పాటు మీతో పాటు నేను సెలబ్రేట్ చేసుకోవాలి, నాతో పాటు మీరు చేసుకోవాలని సంతోషంగా చాలా హ్యాపీగా అన్నది నేను ఇది ఈరోజు స్వీట్ అన్నది చేశాను. ఇందుకోసమే చేశానండి కేవలం. అందుకే వీడియో అన్నది ఫుల్గా చూడండి చూడండి అంటున్నాను. వేడి వేడి పాయసం ఇలా ఇది ఇలా ఉంటుందండి. ఇంకా కొంచెం చల్లారితే కొంచెం గట్టిపడుతుంది. ఈ కొంచెం రాగి పాత్రలు కదా కాలుతుంది, గాజుది ఏదైతే కాలదు కానీ ఈ రాగి పాత్రలు. ఇది ఫస్ట్ పాయసం అయితే నేను నా సబ్స్క్రైబర్స్కేనండి. నోరు కాలకూడదని ఊది పెడుతున్నాను. నిజంగా మీకోసమే ఇది. ఈ పాయసం అయితే నిజంగా డెడికేట్గా మీకోసమే. ఫస్ట్ మీరు తిన్న తర్వాత నేను తినగలను, ఇది మీకోసమనే.
డ్రై ఫ్రూట్స్ తిన్నట్టే ఉంటుందండి పాయసం. ఒకసారి ట్రై చేయండి, మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారు. కానీ కండెన్స్డ్ మిల్క్ కొద్దిగా ఎక్కువ వేసుకొని షుగర్ తగ్గించుకోండి. చెప్పాను కదా నేను ఎందుకు తగ్గించుకొని వేసాను అన్నది. టేస్ట్ అయితే అద్భుతం. చల్లారిన తర్వాత తిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా వేడి మీద కంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఓకేనండి, పాయసం చెన్నై పాయసం వీడియో అన్నది ఇలా అయ్యింది. మీరు ఇంకా నా ఛానల్ అన్నది ఆదరిస్తుంటే ఇంకా ముందు ముందుకి వెళ్తూ అన్నది ఉంటాను. ఒక్కొక్క మెట్టు అన్నది ఎక్కుతాను. ఎక్కి ఏ ఎక్కడ అన్నది స్టాప్ అవుతుందో అన్నది చెప్పలేము. లేడీస్ అన్నది ఒక్కొక్క మెట్టు ఎక్కడం అంటే అది చాలా, ఒక్క మెట్టు ఎక్కడం చాలా కష్టం. అలాంటిది నన్ను ఇప్పుడు నిజంగా ఫిఫ్త్ మెట్టు మీద ఉంచారేమో అనుకోవచ్చు. ఇంకో ఐదు మెట్లు ఎలా ఎక్కుతాను అన్నది చూడాలి, చూస్తూ ఉండాలి. అలాగే ఛానల్ అన్నది ఎలా first time please subscribe my channel. Channel మీరు ఇచ్చిన ఆదరణ అయితే మటు నేను ఎప్పటికీ మర్చిపోను. Thank you so much అందరికీ కూడాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.